స్టెఫెను ఆయన ఈ రాజును తెలుసుకున్న తర్వాత నిలబడుకుని మాట్లాడుతూ ఉంటే దేవుని వాక్యం చెప్తుంది అపోస్తుల కార్యం ఆరో అధ్యాయంలో ఆయన వారి వాగ్దాటిని నిర్వలించలేకపోయి స్టెఫెను వారు నిర్వలించ నిలువరించలేకపోయారు ఎందుకు అని అంటే డునమీస్ అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు నువ్వు నిలబడి మాట్లాడితే రోగులకు స్వస్థత నువ్వు నిలబడి చేతి నుంచితే చనిపోయిన వారు లేవాలి నువ్వు నిలబడి మాట్లాడితే పొరపరచాలన్నటువంటి సంబంధాలు మళ్ళీ అతకాలి కుటుంబాలు బాగుపడాలి దేశం బాగుపడాలి అది నీ రాజు నీ రాజు నిన్ను పిలిచింది అందుకు ఎందుకు అంటే ఆకాశములు ఆయనను పూరించలేవు మన మానవ భాష సరిపోదు మీరు ఆయనను మీ మనసు నుండి తీసేయలేరు మీరు ఆయనను అధిగమించలేరు ఆయన లేకుండా ఉండలేరు బికాజ్ హీ ఈజ్ యువర్ కింగ్